మనం కావాలనుకున్నది ఊహిస్తే ఆనందంగా ఉంటుంది. మన అనుభవాల ద్వారా ఊహిస్తే అది నష్టాన్ని కలుగజేస్తుంటుంది, మనకు భయాన్ని కలిగిస్తుంటుంది అన్నమాట. అందుకని ఏంటంటే ఈ ఊహ ఎప్పుడు, ఒక ఎగ్జాంపుల్ చెప్తా, మీకు అర్థమైపోతుంది. శ్రీశైలంలో మేము ఒక సత్రంకి వెళ్ళి భోజనం చేస్తున్నాము. అందరం ఒక ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ పీపుల్స్ దాకా ఉన్నారు. అందరం కలిసి వేరే సత్రం అనమాట అది. ఆ సత్రంలో భోజనం చేస్తూ ఉన్న సమయంలో అక్కడ నుంచి ఒక మైక్ పట్టుకొని అనౌన్స్ చేస్తూ ఉన్నారు ఒక అతను. ఏంటంటే, దానం చేసిన వారికి, అంటే అన్నదానం చేసిన వారికి మీకు కాశీలో ఉన్నటువంటి శివయ్య మీకు మేలు చేస్తాడని చెప్పి చెప్పాడనమాట. అంటే కాశీలో ఉన్నటువంటి శివయ్య మీకు దీవెనలు అందిస్తాడు, బ్లెస్సింగ్స్ ఇస్తాడు మీరు అన్నదానం చేస్తే అని చెప్పి చెప్పాడనమాట. ఇక్కడ అర్థం కానిది ఏంటంటే, అతనికి మనం ఉన్నాము శివ శ్రీశైలంలో. శ్రీశైలం మల్లికార్జునుడు అనేవాడు ఈ భూమికే మొట్టమొదటి వచ్చినటువంటి శివతత్వం అయింది. ఇది వదిలిపెట్టి కాశీలో ఉన్నటువంటి ఆయన మనకు ఆశీర్వాదం ఇస్తాడు మనం చేస్తే అని చెప్పి అంటే, దీన్ని ఇది మనం తప్పుగా అనుకోవటానికి కాదు. నేను అనేది ఊహ దూరం ఉంటే చాలా ఆనందాన్ని, అది ఒక శక్తివంతమైంది లాగా అనిపిస్తుంటుంది మనం మానసికంగా. ఇది మీకు అర్థం అవ్వాలంటే, సపోజు అమెరికా ఉంది, మనం ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్ళాలి, అక్కడ ఉన్నటువంటి టెక్నాలజీని చూడాలి, అక్కడ ఉన్నటువంటి రోడ్లు చూడాలి, అక్కడ ఉన్నటువంటి మ్యూజి మ్యూజికల్ నైట్స్ చూడాలి, అక్కడ ఉన్నటువంటి బార్స్ పబ్బులు చూడాలి, ఇవన్నీ అనుకుంటాం. ఇక్కడి నుంచి వెళ్తున్న సందర్భంలో చాలా ఆనందంగాను చాలా గ్రేట్గాను అనిపిస్తూ ఉంటుంది. మనం అక్కడికి వెళ్ళంగానే మనం అనుకున్న రియాలిటీకి అక్కడ రియాలిటీకి అంత వేరుగా ఉంటుంది, చాలా హార్ట్ఫుల్గా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి చాలా హెడేక్ లాగా అనిపిస్తుంది. కారణం ఏంటంటే, మనం ఎప్పుడైతే ఊహ చేస్తామో అది ఆనందంగాను గొప్పగానే అనిపిస్తుంటుంది ఊహ. కానీ వాస్తవం ఏంటంటే, ఇప్పుడు మనం ఈ క్షణంని మనము ఆనందంగా ఉంచుకోగలిగితే ఈ ఊహ చాలా గొప్పది అసలు. ఎందుకంటే స్టిల్ లైవ్ బతికున్నాం మనం భూమి మీద, ఇప్పుడు ఇప్పుడు బతికున్నాము, ఈరోజు మనం భోజనం చేసాము, ఆరోగ్యంగా ఉన్నాము, మన కళ్ళ కళ్ళతోటి చూస్తున్నాము, మన మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి, వాక్శుద్ధి బాగుంది, అన్నీ మనం ఇప్పుడున్నటువంటి అన్ని సోర్సెస్ని మనం ఆనందించకుండా ఊహలోనే ఆనందం ఉంది, ఎప్పుడో జరుగుతున్న దాన్ని ఆనందపడాలి అని చెప్పి అనుకుంటాం. ఇదే లాస్ ఆఫ్ అట్రాక్షన్లో జరిగేటువంటి పెద్ద మైనస్ ఏంటంటే, మనం ఎప్పుడూ ఊహలోనే బతుకుతుంటాం, అది ఎప్పటికీ అది అక్కడే ఉంటుంది, మనం ఎప్పటికీ దానికి చేరుకోలేకపోతాం. అదే ఆకర్షణ సిద్ధాంతంలో మొట్టమొదటిగా వాళ్ళు చెప్పేది కూడా.
రౌండ్ అప్ అని చెప్పేది. అందుకని నేనేం చెప్తానంటే, మీరు ఊహ ఆనందంగానే ఉంటుంది, సంతోషం, దాన్ని మీరు ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే విజన్ రూపంలో మీరు ఏదైతే ప్లాన్ చేసుకుని క్రియేట్ చేసుకుంటారో, మీ మనసు ఎక్కడైతే క్రియేషన్ చేస్తుందో అది ఆ రోజును ప్లేస్ చేస్తుంది, ఆ రోజు అక్కడ క్రియేట్ అవుతుంది. దానికంటే గొప్ప విషయం ఏంటంటే స్టిల్ ఇప్పుడు ఈ క్షణం మన చాలా గొప్పది, ఆనందకరమైంది. ఇక్కడ మీరు ఆనందపడగలిగితే ప్రతి క్షణం ఆనందంగా ఉండడానికి వందకు వంద శాతం పాసిబిలిటీస్ ఉంటాయి ఇంకా జీవితకాలంలో. ఎందుకంటే స్టిల్ ఉన్న వాటిని మనము నెగ్లెక్ట్ చేస్తూ దాంట్లో ఉన్నటువంటి ఆనందాన్ని మనం తీసుకోకపోతే ఎప్పటికో ఉన్నటువంటి ఆనందాన్ని మనం కోరుకుంటూ ఉంటే ఇది ఎప్పటికీ కూడా సరైనటువంటి మార్గం కాదు. అందుకని మనం చేయవలసినటువంటి పని ఏంటంటే ఇప్పుడు ఈ క్షణం ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నిరంతరం భగవంతుడిని దీపంలా వెలిగిస్తూ ఉండాలి హృదయంలో. అలా చేయాలి అంటే ధ్యానం చేయాలి, మనల్ని మనం తెలుసుకోవాలి, మన స్థితిని తెలుసుకోవాలి. అందుకని ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరూ, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జంతువులందరూ జంతువులన్నీ, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పర్వతాలు, సముద్రాలన్నీ, ఈ ప్రపంచంలోని చెట్టు జాతి మొత్తము, వృక్షజాతి మొత్తము, ఇవన్నీ కూడా ఒకే పదార్థంతో తయారవుతాయి. అదే పదార్థమే మనలోనూ ఉంటుంది. సో మన గురించి మనం తెలిస్తే ఈ ప్రపంచం మొత్తం తెలిసిపోతుంది మనకి. ఇది సాధన చేయాలి, సాధ సాధనలో అన్నీ సాధ్యమవుతాయి. అందుకని మీరు ప్రతిరోజు ఖచ్చితంగా రెండు గంటల పాటు, ఉదయం ఒక గంట, రాత్రి పడుకునే ముందు ఒక గంట ఖచ్చితంగా మీరు ధ్యానం చేయాలి. ఇంకా సమయం దొరికితే ఎక్కువ సమయం కూడా కేటాయించవచ్చు. అందుకని ధ్యానం, ఎందుకంటే ధ్యానం మాత్రమే మిమ్మల్ని లోన్ లోనికి తీసుకెళ్తుంది. దేవుళ్ళు చేసే పని కూడా అదే, దేవుళ్ళందరూ చేసే పని అదే. మిమ్మల్ని ముందు బా భక్తి మార్గంలోకి తీసుకొని వచ్చి ఆ తర్వాత మీకు తన్మయత్వాన్ని ఇచ్చి మీలో మీరు రమింపజేసే విధంగా తయారు చేయటమే దేవుళ్ళు చేసే పని కూడా. అది స్లో ప్రాసెస్ యాక్చువల్గా. ధ్యానం అనేది నీ మీలో మీరు ఆలోచన రహిత స్థితిని తీసుకొని రావటం అనేది ఇంకే డైరెక్ట్ ప్రాసెస్. ఇది స్వచ్ఛంగా భగవంతుడే విశ్వశక్తే కనెక్టివిటీలో ఉంటుంది మనకి. ఏ పదార్థం కానీ, ఏ భక్తి మార్గం కానీ, ఏ యొక్క విషయాలు కానీ మనల్ని బాధించలేవు. అందుకనే ధ్యానం. అందుకని ఊహలో బతకటం మానేసి ఊహను క్రియేట్ చేసుకోండి, వదిలేసేయండి. ఈ క్షణం ఆనందంగా ఉండండి, మీకు రేపటి రోజు కూడా ఆనందంగానే తయారవుతుంది. అందుకని ఎప్పుడు కూడా దూరం అనేది చాలా గొప్పగానే అనిపిస్తుంటుంది. అందుకని దూరంలో బతకడం మానేసి ఈ క్షణంలో, ఇక్కడే ఈ క్షణంలో మీరు ఆనందంగా బతకండి. రిజల్ట్స్ తీసుకొని వస్తాం భూమి మీద.